దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 6:9. ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలున్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళారు. అయితే అనేక మంది జన సమూహములు ఆయనను వెంబడించారు. అయితే యేసుప్రభువారు కొండ మీదకెక్కి ఆయన ప్రసంగం చేశారు. అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా మరి ఎంతో దేవుని యొక్క మాటలు విన్నారు, రోగులు స్వస్థత పొందుకున్నారు, ఎన్నో గొప్ప కార్యాలు సూచక్రియలు అక్కడ ప్రభు జరిగించారు. అయితే అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభు ఆహారం పెట్టి పంపించమని తన శిష్యులతో అన్నప్పుడు మరి శిష్యులు అంటున్నారు కదా, అయ్యా ఎంతమంది జనానికి ఆహారం ఈ అరణ్యములు ఎక్కడి నుంచి తేగలము? ఒకవేళ కొంచెం కొంచెం ఇచ్చినా కూడా మరి 200 దేనారములు కూడా మరి రొట్టెలు కూడా ఇక్కడ సరిపోవని ఆయనతో చెప్పారు. అయితే మరి అక్కడ ఉన్నటువంటి చిన్న బాలుడి దగ్గర ఉన్న 5 రొట్టెలు 2 చిన్న చేపలను ఇవే ఉన్నాయని చెప్పి ప్రభు దగ్గర తీసుకొచ్చినప్పుడు ప్రభు వారు తమ చేతులతో తీసుకొని తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి వీటిని విరిచి వడ్డించమని శిష్యులకు అప్పగించారు. శిష్యులైతే మరి అక్కడ ఉన్నటువంటి వారందరికీ సమృద్ధిగా వాటిని వడ్డించారు. మరి ఆ యొక్క రొట్టెలు 2 చేపలు తిన్నటువంటి వారు 5,000 మంది పురుషులైతే ఇంకా పిల్లలు, చిన్న స్త్రీలు అక్కడ ఎంతోమంది ఉన్నారు. ఇంకా 12 గంపల ముక్కలు మిగిలినవని మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తున్నాము. మన యొక్క దేవుడు అద్భుతకరుడు, ఆ మహత్కరమైన కార్యములు సూచక్రియలు చేసే గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ దినాన మరి దేవుడు తన ప్రజల పట్ల ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూనే ఉన్నారు. ఆయన యొక్క ఆశ్చర్యమైన కార్యాలు ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులకి వింతగా విడ్డూరంగా ఉండొచ్చు, కానీ ఆ కార్యములను పొందుకున్నటువంటి వారికి అది ఎంతో గొప్ప సాక్ష్యములాగా ఉంది, ఎంతో గొప్ప శక్తి అయి ఉంది. కనుక దేవుడు తాను చేసే కార్యాలు ఆనాడే కాదు ఈనాడు కూడా అంతకంటే గొప్ప కార్యాలని ప్రభు చేస్తున్నారు. మరి ఆహార విషయంలో కానీ మరి ఆరోగ్య విషయంలో కానీ ప్రతి ఒక్కరు ఎవరికి ఏది కావాలో అది దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించినప్పుడు అనుకోని రీతిలో, ఊహించని రీతిలో ఆ కార్యములను దేవుడు ఎంతో గొప్పగా జరిగిస్తూ ఉన్నారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి. ఆరోగ్యం ఆయుష్ను వీరికి ఇవ్వండి. వీరి కుటుంబాన్ని వీరిని రక్షణలోకి నడిపించండి. దినమంతా వారిని కాచి కాపాడండి. ప్రతి శోధ నుంచి అపాయించిన బిడ్డలు తప్పించి అయా మీరే సహాయం చేయమని, అయా నీ బిడ్డల్ని పోషించి గొప్పవారిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.